ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనకు రోడ్డు పక్కన, పొలాల దగ్గర, చలాలల్లో కానీ ఖాళీ ప్రదేశాలలో కనిపించే ఔషధ మొక్కలలో అతిబల మొక్క ఒకటి. అయితే చాలామంది ఈ మొక్కను కూడా పిచ్చి మొక్కగా, కలుపు మొక్క భావిస్తూ ఉంటారు. కానీ ఈ మొక్క ప్రయోజనాలు తెలిస్తే మాత్రం మీరు వెతికి మరలా ఇంటికి తెచ్చుకుంటారు. అతిబల మొక్క వల్ల మనకు కలిగే లాభాలు అన్నీ ఇన్ని కావండి. ఆ పేరు తగినట్టే ఆయుర్వేదంతో పాటు తంత్రశాస్త్రంలో కూడా ఈ మొక్కను బాగా ఉపయోగిస్తారు. అతిబల మొక్కను ముదురు బెండ మొక్క అని కూడా అంటూ ఉంటారు చాలామంది. ఈ మొక్కకు పసుపు రంగులో పూలు పూస్తూ ఉంటాయి. మనం శరీరానికి బలాన్ని ఇవ్వడంలో ఈ మొక్క మనకు ఎంతోగా సహాయపడుతుంది. ఈ మొక్క ఆకులు రసాన్ని మనం వారానికి ఒకసారి కానీ రెండుసార్లు తాగడం వల్ల నీరసం, బలహీనత తగ్గి శరీరానికి మంచి బలం, దృఢతత్వం, బలం ఉంటుంది. అయితే మూత్రపిండాలకు, కళ్ళకు సంబంధించిన సమస్యలు కూడా తగ్గించడంలో ఈ మొక్క మనకు ఎంతోగా సహాయపడుతుంది కూడా. అయితే ఆరోగ్యపరంగానే కాకుండా తంత్రశాస్త్రం పరంగా కూడా అతిబల మొక్క మనకు చాలా ఉపయోగపడుతుంది. మరి ఆ వివరాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వాస్తు దోషాలు, గ్రహ దోషాలు, పితృదోషాలు కారణంగా కొన్నిసార్లు మనం ఎంత ముందుకు వెళ్ళాలనుకున్నా వెళ్ళలేకపోతూ ఉంటాం. మన దగ్గర డబ్బుకు లోటు ఏర్పడుతూ ఉంటుంది. వ్యాపారంలో నష్టాలు వస్తూ ఉంటాయి. ఇటువంటి సమస్యలన్నిటికీ పరిష్కరించడంలో అతిబలం చెట్టు మనకు ఎంతోగా సహాయపడుతుంది. జాతక దోషాల నుంచి, గ్రహ దోషాల నుంచి తగ్గించి మనకు ఎంతో మేలు చేయడంలో అతిబల మొక్క మనకు ఎంతో దోహదపడుతుందంట. అయితే మనం జీవితంలో పురోగతి కావాలనుకునేవారు, ఆగి ఉన్న పనులన్నీ పూర్తి కావాలనుకునేవారు, వారు ఇప్పుడు చెప్పే తంత్రాన్ని పాటించడం వలన మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీనికోసం మీరు బుధవారం రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత వేళ్లతో సహా ఆ మొక్కను ఇంటికి తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఈ మొక్కను వేళ్లను గంగాజలంతో శుభ్రపరచుకోవాలి. ఒకవేళ గంగాజలం అందుబాటులో లేనివారు మంచినీటిలో పసుపు, కర్పూరం వేసి ఆ నీటితో వేళ్లను శుభ్రపరచుకోవాలి. మ్యాక్సిమం గంగాజలంతో శుభ్రం చేసుకుంటేనే చాలా మంచిది. ఇలా శుభ్రపరిచిన తర్వాత ఈ మొక్కను వేరు నుండి ముక్కను ఒక ముక్కగా తీసుకుని వెండి తాయెత్తులలో ఉంచుకోవాలి. ఈ తంత్రాన్ని మనం దేవుడి ముందు ఉంచి పూజించి తర్వాత మెడలో లేదా చేతికి ధరించాలి. ఇలా చేయడం వల్ల మీరు జీవితంలో పురోగతిని బాగా సాధిస్తారు. ఆగి ఉన్న పనులన్నీ కూడా మీకు చక్కగా పూర్తి అవుతాయి. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల మనకి ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టదు. దీంతో మనకి డబ్బుకు సమస్యలు వస్తూనే ఉంటాయి. డబ్బుకు లోటు అనేది ఏర్పడుతూ ఉంటుంది.
అలాంటప్పుడు మీరు శనివారం రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత ఆ మొక్కను వేరును ఇంటికి తీసుకుని వచ్చి శుభ్రంగా నీట్గా కడుక్కొని ఆ తర్వాత ఈ వేరును దేవుడి దగ్గర ఉంచి పూజించుకోవాలి. ఇలా పూజించిన తర్వాత ఇప్పుడు ఈ వేరును మీరు నల్లటి వస్త్రంలో ఉంచి మూటలాగా కట్టి ఆ మూటను ఇంటి ముందు కట్టాలి. ప్రతి 21 రోజులకు ఒకసారి ఈ వేరును మీరు మారుస్తూ ఉండాలి. మరలా శనివారం నాడు సూర్యుడు అస్తమించిన తర్వాత కొత్త వేరును తీసుకుని వచ్చి కట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. ఇంట్లో ఎనర్జీ తొలగిపోవడంతో పాటు నరదిష్టి, నరదోష, మీకు ఎటువంటి దిష్టి దోషాలు అన్నీ కూడా నశించిపోతాయి. ఎదుటి వాళ్ళ వేడుపులన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. అలాగే వ్యాపారంలో నష్టాలు అధికంగా ఉన్నవారు సోమవారం నాడు అతిబల మొక్కను వేరును ఇంటికి తీసుకుని వచ్చి శుభ్రంగా కడిగి వెరటి వస్త్రంలో మూట కట్టుకోవాలి. ఆ తర్వాత కూడా ఈ మూటను మీరు వ్యాపారంలో డబ్బు పెడతారు కదా, డబ్బు ఉంచే చోట ఉంచుకోవాలి. 11 రోజులకు లేదా 21 రోజుకు ఈ మూటను మీరు పారే నీటిలో వదిలేయాలి. ఇలా చేయడం వల్ల వ్యాపారంలో మంచిగా సాగుతుంది, అభివృద్ధి కూడా ఉంటుంది. ఈ విధంగా అతిబల మొక్క మనకు ఎంతోగా మనకి మేలు చేస్తుంది. తంత్రపరంగా కూడా మనకు ఎంతో మేలు చేస్తుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి చాలామంది కూడా మనం ఆర్థిక సమస్యలతో, ఎదుటి వాళ్ళ దిష్టి, నరదిష్టి, జాతకపరంగా ఎన్నో విధాలుగా మనం సతమతమైపోతూ ఉంటాం. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారాలు పాటించండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మాత్రే నమః.